నమస్తే, నేను మీ ముని, ఉద్యోగం లేదు మామ ఛానల్ నుండి నేను మాట్లాడుతున్నాను. ఒక చిన్న విషయమై చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి, ఇన్‌స్పిరేషన్ అయ్యి ఒక వీడియో చేయాలి. ఖచ్చితంగా ఈ విషయాన్ని నలుగురికి తెలియపరచాలి. సమాజంలో కొందరు మంచితనాన్ని, కొందరు యొక్క యాటిట్యూడ్‌ని తెలియపరచాలి అన్న ఒక కాన్సెప్ట్‌తో ఈ వీడియో చేస్తున్నాను. ఏం లేదండి, నా పొలంలో వర్క్ చేస్తూ, అలాగే వర్క్ చేస్తున్నప్పుడు నా గెటప్ ఎలా ఉంటుందో కొంచెం ఊహించుకోండి. ఒక రైతు వర్క్ అలాగే ఒక ఆఫీస్ అప్పుడు ఆయన ఎలా ఉంటుందో కొంచెం ఊహించుకోండి. సో, నేను ఆ గెటప్‌తోని పంచాయతీ కార్యాలయానికి వెళ్ళాను, ఒక సర్టిఫికేట్ నిమిత్తం. నేను అక్కడ వెళ్ళగానే అక్కడ కొత్తగా వచ్చున్నారనమాట సారు. నేను ఇదివరకే వేరే సారు ఉన్నారు, అతనేమో అనుకుని వెళ్ళాను. కాకపోతే ఈయన గారు కొత్తగా ఉండేసరికి, సరే సార్, నమస్తే సార్ అని చెప్పాను. ఆ సారు చూసి, "సార్ నమస్తే సార్, ప్లీజ్ కూర్చోండి" అన్నారు. అతను కూర్చోండి అన్న వెంటనే నాకు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను. ఎందుకా? ఈ మామూలుగా ఉండేదే కదా అని అనుకుంటారా? అట్లా కాదండి. ఒక సరిగ్గా 6 సంవత్సరాలకు ముందు నేను అదే ఆఫీస్‌లో ఒక పని నిమిత్తం వెళ్ళాను. కరెక్ట్‌గా 6 సంవత్సరాల క్రితం ఒక సెక్రటరీ గారు అదే ఆఫీసులో మేల్ సెక్రటరీ గారు ఉన్నారు. అతని పేరు చెప్పాలని నాకు, I don't like to say his name. ఓకేనా? ఆయన, "ఏంటి? ఎవరు? ఏం కావాలి?" అంటే ఆ ఏకత్వము అని ఉంటుంది కదా! ఆ విధంగా ఏకవచనము అని సంథింగ్ ఏదో చెప్తారు కదా! ఆ విధంగా ఏంటి నువ్వు అలా మాట్లాడినారు. అంటే మనిషిని బట్టి రెస్పెక్ట్ దొరుకుతుందా ఈ సమాజంలో? కాకపోతే ఆయన మాట్లాడినప్పుడు నాకు, సరే ఆయన అధికారి మాట్లాడుతున్నాడు, నేనేం పెద్దగా ఫీల్ కాలా, అంతవరకు ఫీల్ కాలా. కనీసం అతను కూర్చున్నాడు, ఒక టేబుల్ ఉంది, ఆ టేబుల్‌కి అవతల రెండు చైర్స్ ఉన్నాయి. ఆ చైర్స్ ఎందుకు తెలుసా? ఎవరైనా వస్తే, మిమ్మల్ని సంప్రదించడానికి ఎవరైనా వస్తే వాళ్ళని కూర్చోమని, వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళకి ఏం అవసరం పడింది, సరే ఏంటి మీ అవసరం చెప్పండి, నేను నా వల్ల అయితే చేస్తాను అని విచారించడానికి, కూర్చోబెట్టడానికి ఆ చైర్స్ ఉన్నాయి. ఆయన ఒక్క మాట కూడా కూర్చోండి అని చెప్పనే చెప్పలేదండి. నేను దగ్గర దగ్గర ఒక 15 మినిట్స్ అలాగే నిలబడి మాట్లాడుతూ ఉన్నా. సరే, నాకు పెద్దగా పట్టింపు లేదు. ఆయన నన్ను కూర్చోమను చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే ఒక అతను, వేరే అతను, మా ఊరు అతనే అప్పుడే వచ్చాడు.
బాగా టిప్ టాప్‌గా వైట్ వైట్ అంటే వైట్ అండ్ వైట్ షర్టు వేసుకొని వచ్చి రాగానే, ఆయన లోపలికి ఎంటర్ అవ్వగానే ఈయన సీట్లో నుంచి లేచి "అన్న రానా, కూర్చోనా" అంటున్నాడు. అంటే ఇప్పుడిప్పుడే వచ్చిన మనిషిని కూర్చోమంటావు? నేను ఎప్పటి నుంచి ఒక 15 నిమిషాలు నీ ఎదురుగా నిలబడి మాట్లాడుతా ఉన్నాను. కనీసం కూర్చోమని చెప్పలేకపోయావా? అంటే నేను జంతువు, ఆయన మనిషా? అయ్యా, ఎదురుగా వచ్చి నిలబడి నువ్వు ఒక ఆఫీసులో ఒక ఇన్‌చార్జ్ గానో లేదా ఒక హెడ్ గానో ఉన్నప్పుడు నీ ఎదురుగా ఒక జంతువే వచ్చి కూర్చున్నా కూడా, సారీ, జంతువే వచ్చి నిల్చున్నా కూడా మీరు ఏం చెప్పాలి తెలిసినా? కూర్చోండి, మీ సమస్య ఏంటి అని అడగాలి. ఇది కామన్ సెన్స్. అంటే కామన్ సెన్స్ అన్నమాట. నీ ఎదురుగా వచ్చిన వాళ్ళు కనీసం కూర్చోండి అని చెప్పలేకపోయావు. వేరే వ్యక్తి వస్తే అతనిని చూసి ఆయనకి నువ్వు లేచి నమస్కారం చెప్పడం కాకుండా, అంటే నువ్వు లేచి నమస్కారం చెప్తున్నావంటే ఆయన ఏమో నీకన్నా పెద్ద అధికారో, లేదా ఎమ్మెల్యేనో, లేదా సర్పంచో, ఇంకా ఎవరో కాదండి. నాకు బాగా తెలుసు. ఆయన నార్మల్ ఒక మనిషే. కాకపోతే కొంచెం డబ్బులున్నాయి ఆయన దగ్గర. డబ్బులతో కాదు సంబంధం. ఒక మనిషిని మనిషిగా చూడాలి. నిన్ను ఆ సీట్లో కూర్చొనిచ్చారంటే, నీ ఎదురుగా ఎవరైనా ఏ సమస్యకైనా వస్తే ఎవరైనా ఉన్ని కనీసం కూర్చోమని చెప్పాలి. కాకపోతే ఈరోజు ఆ ఆఫీసులో ఆఫ్టర్ 6 ఇయర్ తర్వాత ముని వాసులు అన్న సార్‌ని చూశాను. వచ్చిన ప్రతి ఒక్కరిని చిరునవ్వుతో పలకరించి "కూర్చోండి సార్" అంటున్నాడు. ఏంటి, ఆయన వచ్చిన వాళ్ళని సార్ అంటున్నాడు. వేరే వ్యక్తి వచ్చాడు. చిన్న పిల్లోడు, స్టూడెంట్ అనుకుంటాను అతను. అతను ఏదో సర్టిఫికేట్ నిమిత్తం వచ్చాడు. ఆయన కూడా "సార్ కూర్చోండి సార్" అంటున్నాడు. ఫస్ట్ ఆయన నోటి నుంచి వచ్చే మాట కూర్చోండి అని. నిజంగానే నాకు చాలా హ్యాపీ. సార్ మునివాసులు గారు, మీకు హ్యాట్స్ ఆఫ్. మీరు అలాగే ఉండాలి. మీ యాటిట్యూడ్ నాకు చాలా బాగా నచ్చింది. మీరు మీ యాటిట్యూడ్‌కి తగ్గట్టు ఇంకా ఎన్నో ఉన్నత పదవులు ఆశించాలని, అక్కడికి చేరుకోవాలని నేను నిజంగా మనసారా కోరుకుంటున్నాను సార్. చూడండి, ఒక యాటిట్యూడ్ అన్నది చాలా ఇంపార్టెంట్. ఈ రోజుల్లో మనిషిని బట్టి విలువలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఒక ప్రభుత్వ ఉద్యోగి నువ్వు ఎవడైనా ఉండు, చాలా డిపార్ట్మెంట్లు ఉన్నాయి. ఏ డిపార్ట్మెంట్ అయినా ఉండు, ఒక ప్రభుత్వ ఉద్యోగి అంటే గవర్నమెంట్ సర్వెంట్ అంటే, గవర్నమెంట్ సర్వెంట్ అంటే ఏంటి? Government is nothing but public. Public servant అంటే, సర్వెంట్ అంటే ఏంటి అర్థము? మీరు మా కొరకు పనిచేసి పెట్టడానికి మీరు ఆడ ఉన్నారు. అంతేగాని మనిషిని బట్టి, డబ్బును బట్టి, వాళ్ళ హోదాలను బట్టి కాదు విలువలు, వాళ్ళకి ఇచ్చే మర్యాదలు. ఎవడైనా ఉన్ని మీ వద్దకు వచ్చినప్పుడు ఏదో సమస్య నిమిత్తం వచ్చుంటాడు. మీ వల్ల అయితే చెయ్యండి, లేదా వదిలేయండి. కాకపోతే వచ్చిన వాళ్ళు ముందుగా వాళ్ళకి మినిమం వాల్యూస్ ఇవ్వండి. వాళ్ళు కూర్చోబెట్టి, "ఏం సార్?" నువ్వు సారు కూడా అనాల్సిన పనిలా. "ఏమండి, ఏం విషయము, ఏం మీ ప్రాబ్లం?" అని అడగండి. ముందు కూర్చోబెట్టండి. అదేంటి, ఒకరినేమో నిలబెట్టే మాట్లాడతారు, ఒకరినేమో రాగానే నువ్వు లేచుకోవడము, ఆయన్ని కూర్చోబెట్టడం, నమస్కారం నువ్వు చెప్పడము, ఇదా ప్రజాస్వామ్యము? అందరినీ నేను అలా అనడం లేదు. చూడండి, మునివాసులు సార్ గారిని నేను ఇంత గొప్పగా నిజంగా ఆయన కోసమే ఈ వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఈ విధంగా ప్రభుత్వం కార్యాలయాలలో పనిచేసే వాళ్ళు అసలు మీకు మీ ఎదురుగా రెండు చైర్లో, మూడు చైర్లో వేయడం ఎందుకు? వచ్చిన వాళ్ళని కూర్చోబెట్టి ఏంటి మీ సమస్య అని అడగడం కోసమే కదా. కనీసం ఆ చైర్లు ఖాళీగా ఉండాలి. ఖాళీగా ఉన్నా కూడా కూర్చోమనడం లేదండి చాలామంది. దయచేసి ఈ విధంగా ఎవరైనా చేస్తూ ఉంటే, గవర్నమెంట్ సర్వెంట్గా ఉండి, ఒక గవర్నమెంట్ సర్వెంట్గా ఉండి పబ్లిక్ ఎవరైనా ఉంటే మినిమం వాల్యూస్ ఇవ్వండి. చాలామందికి హర్ట్ అవ్వచ్చు. ఎవరిని నేను హర్ట్ చేయాలని ఈ వీడియో చేయలేదు. నా అనుభవాన్ని, నేను హర్ట్ అయ్యాను కాబట్టి ఆ అనుభవాన్ని నేను మీతో పంచుకుంటున్నాను. ఒక కాలం, ఒకానొక రోజు నేను హర్ట్ అయ్యాను. ఈరోజు అదే ఆఫీస్కి వెళ్తే వేరే ఎవరో ఒక సారు ద్వారా నిజంగానే హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఒకరోజు ఇలా అయింది. కానీ ఈరోజు ఈయన గారు వచ్చి ప్రతి ఒక్కరిని చిరునవ్వుతో నమస్కారం అండి అంటే, నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం. సో నమస్కారం పెట్టగానే ప్రతి నమస్కారం పెట్టి చిరునవ్వుతో కూర్చోమంటున్నాడు. ఆ కూర్చోమనడమే పెద్ద గొప్ప మనసు కావాలండి. నిజంగా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో దయచేసి ఎవరైనా హర్ట్ చేసేదిగా ఉంటే నన్ను క్షమించండి. ఇది నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. అంతే తప్ప ఎవరు మనసులో పెట్టుకోబాకండి. ఏమిలా ఒక మనిషిని మనిషిగా వాళ్ళకి ఇవ్వాల్సిన విలువలను, ఆ వాల్యూస్ని, ఆ మర్యాదని కొంచెం అలా ఫాలో అయితే బాగుంటుందని ఒక ఎలా ఒక ఇదే ఫీలే, ఇంకేంలా. సరే అండి, ఓకే, బాయ్. వేరే వీడియోలో వేరే ఏదైనా ఒక చిన్న మాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఇట్లు మీ ముని, ఉద్యోగం లేదు మామ ఛానల్ నుండి.